తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. అలానే ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాల గురించి కూడా తెలియజేసుకుందాము. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి. అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా తప్పకుండా. క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి విషయం చూసుకున్నట్టయితే వీరికి పట్టిందల్లా బంగారము అని అనవచ్చు కళ్ళు మూసుకొని కూడా. ఎందుకంటే గత కొంతకాలము నుండి, కొంతకాలం ఎక్కడిది, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి కూడా వీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు చాలా ఉన్నవి.
అంటే రాశి వారికి అర్ధాష్టమ శని అయిపోతుందండి ఉందా?
లేదు లేదు, అర్ధాష్టమ శని కాకుండానే గురువు వీరికి సప్తమాతు రావడం జరుగుతున్నది కనుక గురుగ్రహము వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అంతే. శనికి సంబంధించినటువంటి దెబ్బలు ఉంటవి, కానీ గురు సంబంధిత ప్లస్లు రాబోతున్నవి. ఎందుకు అంటే గత కొంతకాలంగా ఎవరికో డబ్బిచ్చి ఆగిపోయి ఉన్నటువంటి విషయం కానీ, లేదా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి కానీ ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయిపోవడం, with in twenty twenty five days లోపే వివాహం జరిపించేయడం. విన్నారా? లైవ్లో సంవత్సరంన్నర నుండి మాకు సంబంధించినటువంటి వ్యక్తి పాపం రెండు గత నేను ఎప్పుడూ చెప్తున్నా, మే వరకు ఆగండి, మే వరకు ఆగండి అనేటువంటి విషయమే నేను చెప్తూ ఉన్నాను. సంవత్సరంన్నర నుండి కూడా శ్రీకాళహస్తికి కూడా తీసుకువెళ్ళి పూజ కూడా చేయించుకున్నారు, రాహుకేతువులు అన్నీ చేయించారు. మే వరకు వివాహం కాదు కూడా ఈ విషయం చెప్తున్నాను. ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అయితే రేపు నాలుగో తారీఖు వివాహం, మార్చి నాలుగో తారీఖు, మా ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ నాలుగో తారీఖు నాడు వివాహమే.
కుదిరి
అంటే శుభమే కదా. గురువు సప్తమాత వెళ్తున్నాడు, కష్టం నుండి వీరికి సప్తమాత అంటే సూపర్ రిజల్ట్ ఇవ్వబోతున్నాడు.
అంటే పెళ్ళిళ్ళు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందంటారు ఈ రాశి వారికి.
సూపర్. పెళ్ళిళ్ళు కావచ్చును, పార్ట్నర్షిప్లో ఉండేటువంటి బిజినెస్లు కావచ్చును, కొత్తగా ఏదైనా పార్ట్నర్స్తో మొదలయ్యేటువంటి బిజినెస్ కావచ్చును, నూతన వ్యాపారం అయితే అద్భుతం. ఎదుటి వ్యక్తి నుండి మనకు డబ్బు రావాల్సింది ఉంది, అది రావడం లేదు, ఇప్పుడు వచ్చేస్తుంది ఈ గురుగ్రహం మారగానే ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే. వీరికి మొదటి మూడు నెలలలోనే రిజల్ట్ ఇచ్చేయాలి. మొదటి మూడు నెలలలో రిజల్ట్ ఇవ్వలేదు అనుకుంటే తో అక్షరము నా, నీ, ను, నే, నో, యా, యు య అక్షరాలు మీద ఉండేటువంటి వారు ఎవరైనా కూడా వృశ్చిక రాశి వారు. అయితే గత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు మూడు సంవత్సరాల నుండి వాస్తవానికి బాగా లేదు. ఇప్పుడు ఉద్యోగం కావచ్చును, ఉద్యోగంలో మార్పులు కావచ్చును, ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్ళడం కావచ్చును, లేదా ఇంకేదైనా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక మొత్తం మీద చూసుకునేటువంటి విషయం ఏమిటంటే ఈ రాశి వారికి గురువు ఏడో స్థానం వలన ఇంటి అందు వివాహాది శుభకార్యాలు కావచ్చును, రావాల్సిన ధనం చేతికి రావడం కావచ్చును, నూతన వ్యాపారాలు ఆరంభించడం కావచ్చును, వ్యాపారం అందు మంచి లాభాలు, ఇదంతా కూడా గురుమూలకంగా. శని మూలకంగా ఏమిటి అనేది చూద్దాం. విద్యార్థులకు చక్కటి ఆదరణ, చక్కగా చదువుకోవడం కావచ్చును, చదువులో ముందుకు వెళ్ళడం కావచ్చును, ఉద్యోగంలో మార్పులు, అదేవిధంగా ప్రమోషన్లు, ఆగిపోయినవి ప్రమోషన్ కానీ లేదా ఇంకా ఏవైనా అవన్నీ ముందుకు రావడము, బంధుమిత్రుల కలయిక, ఉన్నత చదువులకు విదేశీ ప్రయాణాలు కావచ్చును, సంతాన ప్రాప్తి, సమాజంలో గౌరవము కలిగి అటువంటి పరిస్థితులు ఏర్పడము, నూతన వస్తు వాహన ఆభరణాలు, ఆ బంగారం కొనడం కావచ్చును, అదేవిధంగా తాత్కాలికంగా ఉద్యోగం చేసేటువంటి వారికి పర్మనెంట్ అవ్వడం కావచ్చును, ప్రయాణంలో చెయ్యి ప్రయాణంలో లాభాలు, ఇంటి యందు పండుగ వాతావరణము, డాక్టర్లు న్యాయవాదులకు చక్కటి ఆదరణ, రాజకీయమందు విజయము, కోర్టుల కోర్టు కేసుల యందు కూడా విజయము. ఏవైనా గత వన్ టూ ఇయర్స్ నుంచి కోర్టు కేసులలో తగాదాలలో ఉన్నటువంటి వారికి ఇప్పుడు ఉపశమనం, అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములతో కానీ కూడి ఉండటము, చక్కగా ఇంటి అందు ఒక పండుగ వాతావరణాన్ని నెలకొ నెలకొల్పుకునేటువంటి పరిస్థితి, కొన్ని పనుల మూలకంగా ఆకస్మిక ధనం కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
వ్యవసాయం ఏ విధంగా ఉందండి ఈ రాశి వారికి?
వ్యవసాయానికి సంబంధించినటువంటి వారికి కూడా చాలా అద్భుతంగా గోచరిస్తుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభించుకునేటువంటి పరిస్థితి కావచ్చును, పిల్లల చదువుపై కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు, మంచి ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించినటువంటి వారికి కూడా కష్టపడినందుకు మంచి ఫలితము దక్కేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. చేయి వృత్తుల యందు కూడా ఎవరైతే ఏ ఏ బిజినెస్ కానీ ఏ ఏ జాబ్లో ఉండే ఉన్నారో వారికి కూడా మంచి పేరు రావడం కానీ, చక్కగా చురుకుతనంతో చేసుకోవడం కానీ మంచి ఫలితాలు ఉన్నాయి. దాన ధర్మాలు కానీ, గృహ గృహము నిర్మించుకోవడానికి తగు ఏర్పాట్లు చేసుకోవడం కానీ, వస్తువులు కొనటం కానీ, గుడ్ will పెరగడము, అందరినీ కలుపుకొని చక్కగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే మీ అవసరాలకు ఏదో ఒక రకంగా ధనం అందేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి గురుమూలకంగా ఉంది. మరి శని మూలకంగా ఏమిటి అంటే మనస్సునందు ఏదో ఒక భయము, ప్రయాణాలలో ఆటంకాలు, శాస్త్ర చికిత్సలు అంటే హాస్పిటలైజ్డ్ మనీ లాస్ వీరికా లేకుంటే వీరి కుటుంబంలో ఎవరికైనా కూడా
కొంచెం ఆరోగ్య సమస్యలు ఉందంటారు.
ఇంకా ఆర్థికంగా కూడా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఏ పని చేసినా కూడా కాస్త ఆలస్యంగా ముందుకు వెళ్ళడము, కొంతమంది ఆత్మీయుల ఆత్మీయులను విడిపోవడం, అంటే బంధువులను కావచ్చు లేదా భార్య తరపు వర్గం వారిని విడిపోవడం కానీ, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడడం కావచ్చును, రాని బాకీల యందు కాస్త గొడవలు ఏర్పడడము, ఆ డబ్బులు రాకపోగా గొడవలు ఏర్పడడము, మానసిక ఒత్తిడి, కోపం అధికంగా పెరిగేటువంటి పరిస్థితి, సహనము లేకుండా ఓర్పు లేకుండా ఉండేటువంటి పరిస్థితి, అనవసరమైనటువంటి పనులు చేసి మధ్య మధ్యవర్తిత్వానికి వెళ్ళి ఇప్పుడు ఎవరికో డబ్బులు ఇచ్చేది నేనున్నా ఇవ్వండి మీకు ఎందుకు అనేటువంటి మధ్యవర్తిత్వానికి వెళ్ళినా కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
హ్మ్. హ్మ్.
పెద్దల మాట వినకుండా వ్యర్థ సంచలనాలు, వ్యధా అదే ఊరికే గాలికి తిరగడం అటు ఇటు, మితిమీరినటువంటి కోపము, అదేవిధంగా వీరి యందు వీరికే ఆత్మవిశ్వాసం ఎక్కువైపోయింది ఇప్పుడు, దాని వలన కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
కనుక తప్పకుండా వృశ్చిక రాశి వారు ఏలినాటి అర్ధాష్టమ శనిలో ఉన్నారు కనుక మీరు శని సంబంధిత పాశుపత హోమము హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. బయట ఎక్కడైనా కూడా ఇరవై ముప్పై వేలకు తక్కువ కాదు, కేవలం ఇరవై ఐదు వందల రూపాయలతోనే నెలలో రెండు సార్లు చేయడం జరుగుతుంది కనుక ప్రసాదం కూడా వారికి పంపిస్తున్నాం.
పరిహారంగా. హ్మ్. అవును. హ్మ్.
మనకు హండ్రెడ్ పర్సెంట్ వృశ్చిక రాశి వారు ఈ యొక్క శని సంబంధిత పూజలు కానీ జపాలు కానీ దానాలు కానీ చేసుకోండి. రెండవది, గురుగ్రహము బాగుంది కనుక గురువుల యందు భక్తి శ్రద్ధలతో ఉంటూ నిందించకుండా ఎవరినైనా కూడా చక్కగా కూడా మీకు యొక్క కులదైవం ఎవరైతే ఉందో వారికి చక్కగా కూడా నమస్కారం చేసుకుంటూ ఏమైనా ముడుపులు కానీ మొక్కులు కానీ ఏమైనా ఉన్నాయా, తీర్థయాత్రలు కానీ చక్కగా కూడా చేసుకుంటూ ఉండండి.
హ్మ్.
కుదిరితే మీరుండేటువంటి మీ యొక్క కులదైవం ఎక్కడైతే ఇప్పుడు కొందరికి ఈశ్వరుడు ఉంటాడు, వేములవాడ దగ్గర ఉంటుంది, వెళ్ళి రావచ్చును.
అవును. ఒక్కొక్కరికి ఇంకొకరు.
అదేవిధంగా శ్రీశైలము మల్లికార్జున స్వామి దగ్గర వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చును. ఇట్లా ఒకసారి అట్లా వెళ్ళి దర్శనం చేసుకుని రెండు రోజులు అక్కడ నుండి నిద్ర చేసి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆల్ the best.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.